గోల్డ్ అండ్ సిల్వర్ రేట్లు గమనిస్తున్నారా? ఒక్కో రోజు ధరలు అమాంతం పెరుగుతున్నాయి, ఒక్కో రోజు అనూహ్యంగా ఢమాలంటున్నాయి. ఈ కన్ఫ్యూజన్ లో లక్షో పది లక్షలో పెట్టి బంగారమో వెండో కొన్నాక వాటి రేటు పడిపోతే గుండెల్లో ఎక్కడో చివుక్కుమంటుంది. మరి ఇంతకీ బంగారమైనా వెండైనా కొనాలా వద్దా?
ఎస్, బంగారం కొనాలా వద్దా? పోనీ బంగారం కంటే వెండి కొనడం బెటరా? గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఇంకా ఇంకా పెరుగుతాయా? తీరా కొన్నాక రేటు పడిపోతే ఎలా? ఈ నాలుగు ప్రశ్నలు ప్రస్తుతం వినియోగదారుల మెదళ్లను నిత్యం తొలిచేస్తున్నాయి. ఎందుకు అంటే అటూ ఇటూ ఊగిసలాడుతోన్న ధరలు. ఒక్కసారి పది రోజుల వ్యవధిలో హైదరాబాద్లో బంగారం ధరల మార్పు చూద్దాం. ఈ నెల ఇరవై ఒకటిన ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి గ్రాము పదమూడు వేల నాలుగు వందల పద్దెనిమిది రూపాయలుంటే ఇరవై రెండు క్యారెట్లు పన్నెండు వేల మూడు వందలుగా ఉంది. ఇదే బంగారం ఈ నెల ఇరవై ఏడున ఇరవై నాలుగు క్యారెట్లు పద్నాలుగు వేల రెండు వందల నలభై రెండు హైయెస్ట్ రేటుంటే ఇరవై రెండు క్యారెట్లు కూడా పదమూడు వేల యాభై ఐదు రూపాయలుంది. కట్ చేస్తే ఇవాళ మార్కెట్లో గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు మళ్లీ పదమూడు వేల ఆరు వందల ఇరవైకి పడిపోయింది. అదే ఇరవై రెండు క్యారెట్లయితే పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదుకి పడిపోయింది. సిల్వర్ గురించి మరింత ప్రత్యేకంగా చెప్పాలి. ఈ నెల ఇరవై ఒకటిన సిల్వర్ ధర కేజీ రెండు లక్షల ఇరవై ఆరు వేలు. మిగతా రోజుల్లో వెయ్యి, మూడు వేలు, ఐదు వేలు చొప్పున పెరిగినా ఈ నెల ఇరవై ఏడున మాత్రం ఏకంగా ముప్పై ఒక్క వేలు పెరిగింది. ఆ రోజు మార్కెట్ రేటు కేజీ రెండు లక్షల ఎనభై ఐదు వేలు. కట్ చేస్తే ఇవాళ అదే సిల్వర్ రేటు రెండు లక్షల యాభై ఎనిమిది వేలు. ఒక్కసారి ఆలోచించండి, డిసెంబర్ ఇరవై ఒకటిన కేజీ సిల్వర్ కొన్నోళ్లకి హ్యాపీనే, కానీ ఇరవై ఏడున కొన్నోళ్ల పరిస్థితి ఏంటి? బంగారం కూడా ఈ స్థాయిలో చేంజ్ లేకపోయినా మొన్నటికి ఇవాల్టికి రేటు పతనమైంది. మరి కొనాలా వద్దా అనే సందేహం సహజమే కదా. వాస్తవానికి ఈ రెండు మెటల్స్ పై మూడు అంశాలు ప్రభావం చూపుతున్నాయి. ఒకటి డాలర్ వర్సెస్ రూపాయి విలువ, రెండోది అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు, మూడోది అంతర్జాతీయ అశాంతి. ఈ మూడు ఇలాగే కొనసాగితే రేట్లు పెరుగుతూనే ఉంటాయి. కానీ అలా ఎన్నాళ్లుంటాయి? ఏదో ఒకరోజు అంతర్జాతీయ సమీకరణలు మారాల్సిందే, మారతాయి కూడా. మరప్పుడు లక్షలు కోట్లు పెట్టుకున్న ఈ రెండు లోహాల రేట్లు పడిపోతాయా?
మరి ఇప్పుడు కొనాలా వద్దా? కొనాలి అంటే ఎంతవరకు వేచి ఉండాలి అంటే, మీరు వేచి చూడడం తప్పు లేదు, కానీ ధరలు తగ్గినప్పుడు కొనుక్కొని పెట్టుకోవడం సర్వత్రా ఉత్తమం. ఇది ఎన్నాళ్ళు జరుగుతుంది, ఎంతకాలం ఈ అనిశ్చితి ఉంటుంది అన్నది ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో చెప్పడం కొంచెం కష్టం కాబట్టి ఇదమిద్దంగా ఇప్పుడు తగ్గుతుంది అని చెప్పడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి తక్కువ ఉన్నప్పుడు కొనుక్కోవడం, చిన్న చిన్న మొత్తాలైనా కొనుక్కొని పెట్టుకోవడం సర్వత్రా శ్రేయస్కరం. అలాగే కొనుక్కున్న వాళ్ళు ధర తగ్గినప్పుడు ప్యానిక్ అవ్వకండి, నేను ఇంత పెట్టి కొనేసాను ధర తగ్గిపోయింది అని. అందుకే మేము జనరల్గా ఏం చెప్తామంటే యావరేజింగ్ అంటాం. అంటే తక్కువ ఉన్నప్పుడు కొనుక్కుంటూ ఉండండి, తక్కువ ఉన్నప్పుడు కొనుక్కుంటూ ఉంటే పెరిగినప్పుడు మనకి అది యావరేజ్ ఫ్యాక్టర్లో కలుస్తూ ఉంటుంది, హెచ్చు తగ్గుల్ని యావరేజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనకి పెద్దగా నష్టం జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి.
సో విన్నారు కదా, పంతొమ్మిది వందల డెబ్బైల నాటి నుంచి చూస్తే ఈ లోహాల రేట్ల విషయంలో ఇది ఆరవ సైకిల్. అంటే కొంతకాలం ఈ ట్రెండ్ నడుస్తుందన్నమాట. పెరిగితే పొంగిపోవడం, తగ్గిపోతే కుంగిపోవడం మీలో లేకుండా ఉంటే హ్యాపీగా కొనుక్కోండి. కొనడం మొదలు పెడితే యావరేజ్ కోసం కొంటూనే ఉండాలి అన్నది ఎక్స్పర్ట్స్ చెప్తోన్న థియరీ.